పట్టణానికి రావాలని ఆలోచించలేదు, కానీ మీకు అందరికి తెలిసిన సాక్ష్యమే. ఒక దైవజనులు వచ్చి ఇలాగ చెప్పినప్పుడు, ప్రేరేపించినప్పుడు అప్పుడు మేము రావటం జరిగింది. దేవుని చిత్తం తీసుకొని రావటం జరిగింది. ఆ పరిస్థితుల్లో మొదటిగా వచ్చినప్పుడు నాకు తెలుసండి, నేను గర్భవతిగా ఉన్నాను అప్పుడు ఎవెన్ తోటి. అటువంటి పరిస్థితుల్లో ఏ మీటింగ్ అప్పుడు చిన్న చిన్న హాల్లో ప్రారంభించాము. దాంట్లో ఎంతమంది, ఇంచుమించు 120 మంది, 140, 120 పీపుల్. అప్పటి వరకు దైవజనులు రాజు గారు ఎన్నో వేలాది మందికి ప్రకటించే వాళ్ళు, లేకపోతే పరిచర్య చేసేవాళ్ళు. సడన్గా అంత మహిమ నుండి, అంత ఆర్భాటం నుండి ఒక చిన్న గదికి తీసుకొచ్చి 120 మందే, ఇంకెవరు లేరు. 120 మందితోటి దేవుడు ప్రారంభించమన్నాడు అన్నప్పుడు ఆయన ఏం చేసేవాళ్ళంటే అర్ధరాత్రులు నన్ను కూర్చోబెట్టి నాకు అంతా కూడా, అప్పటి వరకు ఇంగ్లీష్ సర్మన్స్ తీసుకునేవారు చెన్నైలో ఉన్నప్పుడు, ఇంగ్లీష్ మాట్లాడేవారు అంతా తమిళ్ ఇంగ్లీష్. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగులో మాట్లాడాలంటే రాత్రంతా కూర్చొని రిహర్స్ చేసేవారు. ప్రతి వాక్యము తెలుగులో, ఇంగ్లీష్లో తెలుగు రాసుకునేవాళ్ళు. అర్థమైంది కదా? ఇంగ్లీష్లో తెలుగు పదాలు రాసుకొని ఆయన రాసుకొని రాత్రంతా నేను ఆయన ఆడియన్స్ని, నేను ఆయన ఒకవేళ మీ ఆయన చెప్పేవాళ్ళు ఏంటిదంటే, you are my audience, నువ్వే నా సంఘం అని అనుకో, ఇప్పుడు నేను నీకు బోధిస్తాను, tell me if there is any corrections అని. మొదట్లో మేము వచ్చినప్పుడు అంత కొంతమందికి కూడా 120 మందికి కూడా ఆయన ఇంచుమించు 2 గంటలు ఆయన రాసుకునేదంతా కూడా నాకు చదివి వినిపించేవాళ్ళు, నేనేమో వినేదాన్ని. ఆ స్టార్టింగ్ డేస్లో అంతా కూడా తెలుగు రాదు కాబట్టి నేనేమో బైబిల్లో ఉన్న తెలుగు వచనాలన్నీ ఆయనకు చదివి వినిపింపజేసేదాన్ని. ఆయన ఇంచుమించు 10 times 12 times ఆ వచనాన్ని మళ్ళా మళ్ళా చెప్పేవారు అనమాట. అలాగా స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎంతగానో, ఇప్పుడు ఏం తక్కువ కాదు, ఇప్పుడు ఇంకా <laughs> ముందుకు వెళ్తున్నారు కానీ, ఇప్పుడు ఇంకా ప్రిపరేషన్ ఇంకా డీప్గా ఇంకా లోతుగా వెళ్తున్నారు. కానీ అప్పుడు ఆ పదాలు తిరగటానికి he used to rehearse so much, he used to practice so much. ప్రార్థనతో పాటు ఈ ట్రయల్స్ కూడా, ఈ ప్రాక్టీసింగ్ కూడా చేసేవారు అనమాట. అనుకునేదాన్ని ఇంత కష్టపడుతున్నారు పాపం అనుకున్నాను, కానీ ఈరోజు దాని ప్రతిఫలం చూస్తుంటే నిజంగా ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నానండి. ఎంతోమంది జీవితాలు కట్టబడ్డాయని, ఎంతోమంది జీవితాలు నాటబడ్డాయని దేవునిలో ఇస్తున్న సాక్ష్యాలు బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. You know God is faithful. మనము నమ్మకంగా ఉంటే, మనము నమ్మకం, ఆయన వాక్యంలో ఉంటుంది చూడండి కీర్తనలో, మనము నమ్మకంగా ఉంటే ఆయన నమ్మకంగా ఉంటాడంట. మనము అపనమ్మకంగా ఉన్నా కానీ ఆయన నమ్మకంగా ఉంటాడంట. ఎందుకంటే ఆయన స్వభావానికి విరుద్ధంగా ఆయన ఉండలేడంట. Even if we are unfaithful, he is still faithful because he can not deny his character, he cannot deny his self.
Is faithful God, is a faithful God. అందుకనే మనము నమ్మకంగా ఉంటే మనం ఏ స్థానంలో ఉన్నా, ఎక్కడ దేవుడు మనల్ని నాటినా అక్కడ ఫలించడానికి దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడండి.